హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Welcome to Ruthu Prabha 186.
Hi.
ఈ గుడ్ న్యూస్ ఏంటంటే అబ్బా, ఒక్కసారి మీరు వీడియోలోకి వెళ్ళి చూడండి. అసలు భయంకరమైన గుడ్ న్యూస్, మనందరం ఎక్స్పెక్ట్ చేసేది జరిగింది. అసలు దేవుడు మమ్మల్ని కూడా పంపించకుండా దేవుడు మంచి కార్యం చేసిండు. నేను బలంగా నమ్ముతా. యాక్చువల్గా మేము కూడా దేవుడిని చాలా చెప్పాలి ఏంటంటే ఎవరు నమ్మకం వాళ్ళకు ఉంటుంది అబ్బా. మేము కూడా మనస్ఫూర్తి దేవుడిని కోరుకుంటున్నాం. వాళ్ళ కోసం కూడా మేము చాలాసార్లు ప్రేయర్ చేసినాం. చాలా అంటే చాలా, చాలా అంటే చాలా ఫుల్ హ్యాపీ. ఎందుకు హ్యాపీ రా నాయన అంటే, అబ్బులన్న సత్యవతి అక్క వెళ్ళి తీసుకొని వచ్చిండు. వాళ్ళందరూ కలిసిపోయారు. అంతా కుల్ల కుల్ల ఉంది, మస్తు అంటే మస్తు ఉంది. అందరూ కలిసిపోయారు అబ్బా, హ్యాపీగా ఉంది. వాళ్ళు అయితే ఇంటికి వచ్చారు జస్ట్ ఒక 1 అవర్ క్రితం. వాళ్ళు
Thank you, thank you, thank you so much అక్క దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చినందుకు.
ఇద్దరు కలిసిపోయారు. నాకైతే ఫుల్ హ్యాపీ, మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకంటే అబ్బా, మనం చూసుకుంటూ చూసుకుంటూ ఒక జీవితం ఆగమైపోతుంటే ఎవ్వరు ఏం చూసుకుంటూ ఉండలేరు.
అవును,
ఎస్పెషల్గా నేనైతే అసలు ఉండలేను అబ్బా. మీరు ఎవరైనా నిన్న మస్తు మంది బ్యాడ్ కామెంట్లు పెట్టారు, అదైతే కాదు. కానీ వాళ్ళిద్దరైతే కలిశారు, హ్యాపీగా ఉంటున్నాం, వచ్చారు. అక్క కూడా వచ్చింది. జస్ట్ ఇందాక ఒక 5-10 నిమిషాల క్రితం, నేను ఇప్పుడు ఈ వీడియో తీసేటప్పటికైతే ఒక 10 నిమిషాలు అవుతుంది వాళ్ళు వీడియో కూడా పోస్ట్ చేసి. ఫుల్ హ్యాపీ, అక్క బావ ఇద్దరు కలిసి ఉన్నారు. ఇక రేపు ఎల్లుండి కూడా మళ్ళీ వాళ్ళిద్దరిని వెళ్ళి ఆప్యాయంగా పలకరించి వస్తాం పక్క డ్యామ్ షూర్.
కంపల్సరీ రేపే వెళ్తాం ఇక.
కష్టాలు ఉన్నప్పుడు వెళ్ళటం కాదు, కానీ కష్టాలు ఉన్నప్పుడు వెళ్ళాలి, కష్టాలు కలిసి ఉన్నప్పుడు కూడా వాళ్ళతో ఉండాలి. ఎందుకంటే నేను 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 నా నా వంతు ప్రయత్నం అయితే నేను చేశాను. అన్నతో మాట్లాడానులే కానీ అన్న అయితే నాకు కొంచెం టైం కూడా ఇవ్వలేదు. కొద్దిగా టైం నేను కొంచెం బిజీగా ఉన్నబ్బా అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేసిండు. వెళ్దాం అనుకునే టైంకి నా కారు ఈ బండ్లు అన్నీ మస్తు చికాకైనాయి.
అసలు అట్లా కాదు, అయినా నిన్ననే మనం వీడియో పెట్టిను, ఈ రోజు ఎట్లో గట్ల మనం ఇవన్నీ రెడీ చేసుకుని వెళ్తామని నువ్వు అనుకున్నావు.
ఏదేమైనా కానీ అది యాక్చువల్గా అయితే నా ఫ్రెండ్ కార్ ఇవాళ 10 సార్లు ఫోన్ చేశాను. నా ఫ్రెండ్ కారు అయితే అందుబాటులో లేదు.
నిజం, అబద్ధం ఏమీ లేదండి.
ఏదేమైనా కానీ మొత్తానికైతే సత్యవతి అన్న అబ్బులు అన్న సత్యవతి అక్క అబ్బులు అయితే ఇద్దరు కలిసారు అబ్బా. ఫుల్ ఫుల్ హ్యాపీగా అవుతుంది. నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకని నాయన ఇంత హ్యాపీ అంటే, వాళ్ళు మన రక్త సంబంధికులు కాకపోయినా కానీ వాళ్ళు మనతో డైలీ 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 చూస్తున్నాం కాబట్టి వాళ్ళ వీడియోస్ కంపల్సరీ మేము చూస్తాం కాబట్టి ఒక ఫ్యామిలీ ఆగమైపోతుందంటే ఎవరికైనా కొంచెం బాధ అనిపించింది.
మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు అసలు
నాకు అంతకంటే ఇంకా ఎక్కువ అనిపించింది. ఎందుకంటే నేను కొంచెం సెన్సిటివ్ పర్సన్. ఎందుకంటే అట్లీస్ట్ ఒక జంతువు కుక్క పిల్లల లాంటి ఆగమైపోయింది నాకైతే ఇష్టం ఉండదు. అలాంటిది ఒక చూసుకుంటూ చూసుకుంటూ ఒక మనిషి జీవితం ఆగమైపోతుంది అంటే నా మనసు అయితే చెల్లించిపోయింది. ఖచ్చితంగా వాళ్ళు కలవాలి అని చెప్పేసి నిజం చెప్పాలంటే నేను మీకు నిన్న వీడియో కూడా చెప్పాను, వీడియోలో కూడా చెప్పాను.
నిజంగా చాలా బాధ అనిపించింది అసలు.
వాళ్ళు కలవటానికి నేను చాలా విధాలుగా ప్రయత్నం చేశాను. అవసరమైతే నేను వాళ్ళకి బ్రాస్లెట్ కూడా అమౌంట్ కొంచెం పే చేద్దామని చెప్పేసి అనుకుంటే చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. అబ్బా నీకు పైసలు ఎక్కువ అవుతున్నాయి అందుకే నువ్వు బ్రాస్లెట్ కొనిస్తావని చెప్పారు. పైసలు అనేది ఇవ్వాలంటే రేపు పోతాయి అన్న. పైసలు ఎప్పుడైనా మస్తు సంపాదించుకోవచ్చు, పైసలు అనేది మస్తు సంపాదించుకోవచ్చు. మంచి వయసు ఉంది, ఇగో 29 సంవత్సరాలు 29 సంవత్సరాలు మనకు ఇన్ని చూసుకుంటూ వచ్చిన ఇలాంటివన్నీ కానీ మన పైస మన డబ్బులు అనేది ఎప్పుడైనా సంపాదించవచ్చు, కాకపోతే ఒక నిండు జీవితం ఆగమైపోతుంది అనే ఒక మనసులో బాధ తప్ప ఇంకేమైతే లేదు. మొత్తానికైతే వాళ్ళిద్దరు కలిశారు. Happy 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 full happy. ఈ రోజు అయితే మేము చికెన్ తెచ్చుకొని తింటాం. సాయంత్రం పూట అయితే చికెన్ తెచ్చుకుంటూ ఫుల్ దావత్ చేస్తాం. వాళ్ళిద్దరు కలవాలని చెప్పేసి నేనైతే చాలా అనుకున్నా. తను కూడా ప్రేయర్ చేసింది, రూతు కూడా. నేను కూడా చాలా అంటే చాలా బాధపడ్డబ్బా. కానీ మొత్తానికైతే నా బాధకి ప్రతిఫలం దక్కింది. వాళ్ళిద్దరైతే కలిశారు. దేవుడి దయ వల్ల వాళ్ళిద్దరు కలవాలని మనస్ఫూర్తిగా అయితే బాగా అంటే బాగా చాలా డిస్టర్బ్ అయినా నేను రాత్రి.
వాళ్ళు ఇప్పుడు మంచిగా పిల్లలతో ఇంట్లో హ్యాపీగా ఉన్నారు అసలు.
ఇప్పుడు చూడండి వాళ్ళు ఎంత హ్యాపీ, ఇల్లు నిండుగా ఉంది ఇప్పుడు.
చాలా హ్యాపీ అనిపించింది అసలు నిజంగా.
నిన్నటిదాకా ఇల్లు వెళ్తెళ్తుగా ఉంది, ఇప్పుడు ఇల్లు నిండుగా ఉంది. వాళ్ళ ఇల్లు అక్క వచ్చింది. ఎప్పుడైనా సరే ఇంట్లో ఆడ మనిషి అనేది లేకపోతే ఆ ఇల్లు ఎల్తుగా ఉంటుంది. వాళ్ళ ఇంటికి వచ్చారు, హ్యాపీ సంతోషం. అక్క పిల్లలు మళ్ళీ బావబోయి మంచి బుక్కులు కొనకొత్తరు. మీరు చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే తీసేసుకోండి, కుల్ల కుల్లా ఉండండి, మంచిగా హ్యాపీగా ఉండండి. మీ స్పెషల్గా చెప్పాలంటే మీ వీడియోస్ కోసం ఇన్ని రోజులు అక్క కనపడలేదని చెప్పేసి వీడియోలో కూడా మస్తు వెళ్తూ వెళ్తుగా ఉంది, బాగా వెళ్తూ వెళ్తుగా ఉంది.
పిల్లల్ని మంచిగా స్కూల్కి పంపించుకోండి.
కొన్ని వరకు తీసినప్పు నాకైతే మస్తు మంచిగా అవుతుంది. ఈ ఆనందంలో బాగా పనికాడ నుంచి వెళ్తే ఆదిలాబాద్లో వచ్చేసాను. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉందబ్బా. ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేనంత హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేనే కాదు మీరందరూ హ్యాపీగా ఉంటారు నాకు తెలుసు. ఎందుకు హ్యాపీగా ఉంటారంటే వాళ్ళు కలవాలని చాలామంది చాలా విధాలు నాకు బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా కలవాలని చెప్పి చాలామంది కోరుకున్నారు. ఒక్క నిమిషం వాటర్ తాగుతున్నా.
మా బావ పనికి వెళ్ళిండు. పనికి వెళ్ళొచ్చి కూడా ఇక ఆడ వీడియో చూడంలోనే ఎమ్మటే ఇట్లా సంగతి మనం ఎమ్మటే వీడియో తీయాలి, మన వాళ్ళందరికీ చూపించాలి, చెప్పాలి అని ఆరాటంతో అసలు ఎట్లా ఉరికొచ్చిందంటే.
చాలా మంది అబ్బా, చాలా మంది నిన్న దాకా ఫుల్ బ్యాడ్ కామెంట్లు పెట్టారు. అసలు నాకైతే కొద్ది కూడా బాధ అనిపించలేదు. ఎందుకంటే తెలియక చాలా మంది చేస్తారు, తెలిసి చేస్తారు. కాకపోతే కొంతమంది ఏదో క్యాచ్ చేసుకుంటూ అది ఇదని పిచ్చి పిచ్చి కామెంట్లు అని పెట్టారు. అస్సలు మనకు అది ఇంత కూడా ఫరాక్ పడలేదు నాకైతే. మొత్తానికైతే వాళ్ళిద్దరు కలవటానికైతే నేను కొంతలో కొంత అయితే పూర్తి హెల్ప్ అయితే చేసినాను అయితే నేను అన్నా, కానీ కొంత హెల్ప్ అయితే చేశాను నేను. అంటే డబ్బు రూపంగా అయితే నేను చేయలేదు, కానీ మాట సాయం అయితే చేశానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. వాళ్ళిద్దరు కలవాలని చెప్పేసి చాలా అనుకున్నాం, కలిసినారు. హ్యాపీ హ్యాపీ, చాలా అయితే హ్యాపీగా ఉంది. ఇక మీదటైనా వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ రాకుండా ఏంటి వాళ్ళిద్దరు మంచిగా ఉండాలని చెప్పేసి మీకు నచ్చిన దేవుణ్ణి మీరు ప్రేయర్ చేయండి, నాకు నచ్చిన దేవుణ్ణి నేను ప్రేయర్ చేస్తా. అందరం బాగోవాలి, అందరం బాగుండాలి, అందరిలో మనం ఉండాలబ్బా. ఇదే మంచితనం. ఇగో మనం ఒక విషయం, మనం చచ్చిపోయినప్పుడు ఏం తీసుకెళ్ళాం, మన పుట్టినప్పుడు ఏం తీసుకొని రాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకొని పోము.
బావా మనం ఎట్లా చేసినాం
ఇగో మా బావ అంటాడు, ఈ భుజాన ఒక పాపం మూట, ఈ భుజాన పుణ్యం మూట వేసుకొని పోతామంట మనం. ఇక అదే మనతో వచ్చేది. మన కట్టుబట్టలు రావు, మన పిల్లలు రావు, పిల్లలు రావు, ఎవరు రారు. మనం చేసిన మంచి పనులే మనకు వస్తే. అట్లా అని చెప్పేసి ఇది బ్యాడ్గా దీన్ని కూడా ఎవరు బ్యాడ్ తీసుకోవద్దు అబ్బా, ప్లీజ్ రిక్వెస్ట్. ఇప్పుడు నువ్వు ఆయన చెప్పాలనుకుని చెప్పే టక్.
ఇప్పుడు మనతో పాటు మన యూట్యూబ్ ఫ్యాన్స్ ఎంతో మంది సపోర్ట్ చేశారు, వాళ్ళు గలవాలి మంచిగా ఉండాలని సపోర్ట్ చేశారు. వాళ్ళందరికి కూడా చాలా thank you, thank you so much. ముందుగా అయితే అక్కకి అన్నయ్యకి ఇంకా thank you so much. వాళ్ళు మంచిగా ఉండాలి, ఫ్యామిలీతో ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇల్లు ఇందాక చూపిస్తే అసలు మస్తు కలగాను చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ ఏమంటారు బస్ స్టాండ్ దగ్గర జ్యూస్ కొనిచ్చి వాళ్ళందరూ తాగి ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటే అసలు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, రియల్ గా చెప్తున్నాను. మీరు కానీ ఏమనుకుంటారో నాకైతే తెలియదు, నా మనసులో ఉన్నదైతే రియల్ గా నేనైతే చెప్పేస్తున్నాను, భయమే లేదు.
మస్తు.
ఎందుకంటే మనం తప్పు చేయట్లేదు, ఉన్నదే చెప్తున్నాను కదా నేను, అబద్ధం ఏమీ లేదు అలా.
ఇక మీదటైతే బ్యాడ్ కామెంట్లు పెట్టమాకుండా వాళ్ళు గెలిచారు, హ్యాపీగా ఉందాం. నేను హ్యాపీగా ఉంటా, మీరు హ్యాపీగా ఉండండి. అందరూ బాగుండాలి అబ్బా, అందరిలో మనం ఉండాలి. ఒకరికి మంచి చేయకపోయినా పర్లేదు కానీ ఒకరికైతే చెడు చేయకూడదు. మా నాన్న నాకు చెప్పిన సిద్ధాంతం అది. ఒకరికైతే మంచి చేయకపోయినా బాధలేదు, కానీ ఒకరికైతే చెడు చేయొద్దు. ఆ చేసినా కానీ ఆ పాపం మనకే తగిలిద్ది. మన వంతు ప్రయత్నం మనం చేద్దాం అనుకున్నాం, చేశా నేనైతే.
బావా
చూసి ఏమంటారు అది, చూసి చూడనట్టు ఉండటం నాకు ఇష్టం ఉండదు. చూస్తే మట్టికి చేస్తే మట్టి ఖచ్చితంగా వాళ్ళ దానికి వెళ్ళేదాకా నేను పోరాడదాం అనుకున్నా. నేను పోకుండా దేవుడి దగ్గర వాళ్ళు కలిసిపోయారు. అది కుల్ల కుల్ల అసలు మస్తు హ్యాపీ. ఈరోజు అయితే మంచిగా 2 కేజీలు చికెన్ తెచ్చుకుంటాం, పిచ్చెక్కిస్తా నేనైతే. ఇక రూతు అయితే కూడా మంచిగా కసకసలాడిచ్చింది.
బావా ఇందాకైతే
చెప్పు.
అది మనం ఒకటి తీసుకున్నాం కదా వాల్ పేపర్, అదైతే వచ్చేసింది.
ఆ వాల్ పేపర్ ఏముందిలే, వాల్ పేపర్ ఏముందిలే, కానీ మొత్తానికైతే అబ్బా ప్లీజ్ తప్పకుండా ప్లీజ్ ప్లీజ్ మాకు బ్యాడ్ కామెంట్ పెట్టిన ప్రతి అన్నకే, ప్రతి చెల్లెకే, ప్రతి అక్కకే, నాకంటే చిన్నవాళ్ళు చెల్లెళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు అక్కలు, అక్క ప్లీజ్ దయచేసి అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు ఎవరైనా సరే ఏదైనా అనుకోండి, ఒక్కట్లో వచ్చిన దానికైతే ఏది మాట్లాడకూడదు, ఏదైనా తెలుసుకుని మాట్లాడాలబ్బా.
చూపిద్దాం ఒకసారి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది ఎలా. అందరికీ thank you,
తెలుసుకుని మాట్లాడే దాంట్లోనే విలువ ఉంటుంది, అర్థమైందా? మనం ఎన్నన్నది మాట్లాడతాం, కానీ మనం ఒక్కొక్కసారి మన చెవులు మన కళ్ళే మనం మోసం చేస్తే గట్లా కానీ మనం అయితే ఊరి మీద ఆధారపడేది అయితే ఏం లేదబ్బా. ఇంతవరకు అయితే మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Love you all, love you all, tata, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
bye. Next వీడియోలో కలుద్దాం.
ఇక మీద అయితే అక్కల వీడియోలకు అయితే మేము దూరంగా ఉందామని అనుకుంటున్నాం, ఎందుకంటే వాళ్ళు బతుకోలేకపోతున్నారు. ఇక అయితే హ్యాపీ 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 వాళ్ళు బతకాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుందాం. అందాక సెలవు సెలవు, bye bye, next day bye, love you all. Sorry sorry Priyanka madam, bye. మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మేడం, మీరు మస్తు ఉండాలి.
అసలు మీరు బాగా సపోర్ట్ చేశారు మాకు ప్రియాంక సిస్టర్ అయితే.
అవును, చాలా మంచి మేడం. ఫస్ట్ కొంచెం గర్గర్గా ఉన్నా కానీ తర్వాత స్మూత్ మేడం. మీరైతే చాలా ఇష్టం నాకైతే. ఎప్పటికైనా సరే మీరు ఖమ్మం వస్తే కలవచ్చు. మీరు ఎప్పుడు మర్చిపోను.
మా బావ ఎప్పటికీ మర్చిపోడు.
మనకి హెల్ప్ చేసిన వాళ్ళు అయితే ఎప్పుడు మర్చిపోను మేడం.
అవును.
నాకు ఎస్పెషల్లీగా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే సచిన కూడా మర్చిపోను నేను. ఎందుకంటే మనం అంత ప్రిఫరెన్స్ ఇస్తాం అనమాట, భయంకరమైన ప్రిఫరెన్స్ ఇస్తాం. మనల్ని ఒకసారి నమ్మితే మటుకి పిచ్చెక్కిస్తాం మనం. ఓకే మేడం, తప్పుగా తెలియక అనమాట, సారీ సారీ అందరికీ, బాయ్ బాయ్.
బాయ్.